నీ పాలన ఎట్లా ఉందంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్. మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నాడు. అవును, నీది ట్వంటీ ట్వంటీ మ్యాచే. నీదేముంది నీ ట్వంటీ ట్వంటీలో? ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లులు ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో భూములకు క్లియరెన్స్ ఇవ్వాలంటే twenty percent commission, municipal administration డిపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లకో గేటెడ్ కమ్యూనిటీలకో పర్మిషన్ కావాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్. ఇదంతా ట్వంటీ ట్వంటీ రేవంత్ రెడ్డి ఎవరు కాదంటారు? నీకు ట్వంటీ ట్వంటీ మీద ఉన్న ప్రేమ రైతులకు నీళ్లు ఇవ్వడం మీద లేకపోవడం వల్లనే ఇలా వరంగల్ జిల్లాలో పంటలు ఎండుతూ ఉన్నాయి. ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం.
హరీష్ రావు గారు నిన్న మాట్లాడుతూ ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడినారు. ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ట్వంటీ అని రేవంత్ రెడ్డి మాట్లాడినారు, కరెక్టే. అది ట్వంటీ ట్వంటీ అంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని. మీ కమిషన్లకి ఇవాళ కక్కుర్తిపడి ఇవాళ వచ్చిందే కాళేశ్వరం, కమిషన్లకు కక్కుర్తిపడి వచ్చిందే ఇవాళ మిషన్ కాకతీయ, కమిషన్లకి కక్కుర్తిపడి వచ్చిందే మిషన్ భగీరథ. వీటి ద్వారా కదా మీరు ఏటీఎంలుగా చేసుకొని వీటిపైనే కాన్సన్ట్రేషన్ చేసి దోచుకొని దాచుకొని పోరగాళ్ళ ఉద్యోగాల గురించి కానీ, ఉపాధి గురించి కానీ, పోరగాళ్ళ చదువు గురించి కానీ, ఇవాళ వైద్య ఆరోగ్యాల గురించి కూడా మీరు మాట్లాడకుండా కేవలం వీటిపైన మీరు కాన్సన్ట్రేషన్ చేశారు కాబట్టే మీకు కాళేశ్వరం ఏటీఎంగా మారింది. అందుకే మీ మామ కాళేశ్వరం కరప్షన్ రాజా అయిందని నేను ఆనాడు తెలియజేసిన. ఇవాళ మీకు మాట్లాడే నైతికత ఎక్కడిది హరీష్ అని అడుగుతున్నాను. నువ్వు ఒక ఇరిగేషన్ మంత్రిగా తీసుకొని ఆ ఇరిగేషన్ మంత్రిగా చేసి ఎన్ని కోట్లు సంపాదించినవో, ఎక్కడెక్కడ పెట్టినావో తెలియదా ఈ సమాజానికి అని అడుగుతున్నాం. కాబట్టి రాజకీయాల్లో అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే మరొక మాట మాట్లాడితే ఈ సమాజం మిమ్మల్ని హర్షించదని తెలియజేస్తున్నా.